హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. ఈరోజు మీకు నేను వంట కాకుండా ఒక సింపుల్ వెరైటీ నేనేం తెప్పించుకున్నాను మీషోలో చూపిస్తానండి, అవి చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీస్, నేను చెప్పే మంచి మంచి మాటలు అవన్నీ కూడా చూడొచ్చు. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ మీ లైకింగే మాకు బూస్టింగ్ అండి. మీరు ఒకసారి ఏదైనా నేను చేసిన నచ్చి చేస్తే ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. కామెంట్ల ద్వారా మీకు ఎలా ఉందనేది చెప్పండి. మీకు ఏమైనా తెలియనివి తెలియాలి అనుకుంటే చెప్పమంటే నాకు తెలిసినవి అయితే చేసి చూపిస్తాను. సరే, ఇక ఇవన్నీ ఏమేమి తెచ్చానో చూపిస్తాను, చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఈరోజు మీకు నేను సమ్మర్ వచ్చేసింది మనకి. సమ్మర్లో నాకు మాకు సెలవులు వచ్చేసినాయి. సెలవులు వచ్చిన తర్వాత ఏం పని చెయ్యాలి, ఖాళీగా కూర్చోలేమండి. ఎప్పుడు స్కూల్ తోటి బిజీ బిజీగా ఉండేవాళ్ళమి. స్కూల్ లేకుండా పిల్లలు లేకుండా నాలాంటి వాళ్ళు ఖాళీగా కూడా కూర్చోలేరండి. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ మీషో వెతుకుతూ ఉన్నా. వెతుకుతూ ఉంటే నాకు మనం చెయ్యగలిగిన ఈ విడి రోజుల్లో చెయ్యలేని పనులు ఒక రెండు కనిపించినాయండి. అవేంటి అంటే, నేను సోపులు తయారు చేద్దామని చెప్పేసేసి సోపులు తయారు చేయడానికి ఇది soap base అన్నమాట. ఇది ఇది సోప్, మనం సోపులు దీనిలో తయారు చేసుకునే ఇది తెప్పించుకున్నా. ఇది ఒక్కటే తెప్పించుకుంటే ఎలాగా, మనం గ్లిజరిన్ సోప్తోనైనా అవన్నీ చెయ్యొచ్చు, కానీ అది దానికి తోడు ఇంకోటి కావాలండి. అదే ఇది కలర్లెస్ ఉండేటువంటి soap base అంటారు దీన్ని. ఈ soap base కేజీ వచ్చి వన్ సెవెంటీ వన్ అంత వచ్చిందండి. రెండు వచ్చినాయి, అర కేజీ అర కేజీ. ఇవి చక్కగా తురిమేసి మనం దీంతో రకరకాలైన సోపులు, హోమ్ మేడ్ సోపులు తయారు చేసుకోవచ్చు. మనం బజార్లో కొనేటప్పుడు ఏ కెమికల్స్ కలుపుతున్నారో మనకు తెలియదు. అలా కాకుండా మనమే ఓన్గా తయారు చేసుకున్నాం అనుకోండి, హెల్తీ సోప్స్ చేసుకోవచ్చు. దానికి మనకి ఇంట్లో ఉండే వాటితోటే చేసుకోవచ్చు. నీమ్ సోప్స్ అని, బంగాళాదుంప సోప్స్, ఇలా రోజ్ వాటర్తో సోప్స్, ఇలా రకరకాలైన వేసుకొని మనమే సోపులు తయారు చేసుకోవచ్చట. ఇక ఆ ప్రయోగం చెయ్యాలి అని ఈ soap base వైట్గా ఉండేటువంటి కలర్లెస్ సోప్ why base తెప్పించుకున్నాను. మీకు ఆ వీడియోలు కూడా వస్తాయి. నేను రకరకాలైన సోపులు తయారు చేస్తాను, చేసి అది మనకి ఎంత ఉపయోగం అని చూపిస్తా. ఇక్కడ మనకి ఆ బేసు ఇది కలిపినా కూడా తక్కువే పడిందండి, త్రీ హండ్రెడ్ లోపే పడినాయి. కానీ మంచి కర్రీ సోప్ కొనాలి అంటే ఒక సోప్ వచ్చి అదే డెబ్బై రూపాయలు నలభై రూపాయలు ఉంటుంది కదండి కాస్ట్లీ సోప్స్ అయితే. అలాంటి సోప్సే మనం తయారు చేసుకోవచ్చు. దీంతో ఈజీగా పది పైనే వస్తాయి సబ్బులు. అంటే మనం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మిగిలించుకున్నట్టే. అక్కడ కొనుక్కునే దానికన్నా మనం తయారు చేసుకుంటే మనకి హెల్త్కి మంచిది కదా అనేసి ఈ soap బేస్ తెప్పించాను. దానికి ఇలాంటి సిలికాన్ది సోపులు తయారు చేసుకుని ఉంటుంది. ఒకవేళ ఇది తెప్పించుకోకపోయినా మనం ఇంటే ఇంట్లో ఉండేటువంటి చిన్న చిన్న గిన్నెల్లోనో గ్లాసుల్లోనో కూడా సోప్ మోడల్ లాంటివి ఉంటాయి అనుకోండి, రౌండ్గా ఉండే బాక్సులు ఉన్నాయి అనుకోండి, దానిలో పోస్తే రౌండ్ షేప్లోనే మనకు వచ్చేస్తాయి. లేదు కొంచెం బాదంకాయ షేప్లో ఏదైనా బాక్స్ ఉందనుకోండి, దానిలో పోస్తే ఈ బాదంకాయ షేపులు, నలుచదరమయ్యి ఈ హార్ట్ షేపులు మన ఇంట్లో ఏదన్నా స్టీల్ బౌల్స్ కనుక మోడల్స్ ఉంటే వాటిల్లో కూడా చేసుకోవచ్చు. నేను సరే ఇది తెప్పిస్తున్నా కదా ఎప్పటికైనా ఉంటుందిలే అనేసి ఒకటి తెప్పించాను. నాకు తెప్పించి నాకు అనిపించింది వేస్ట్గా తెప్పించానేమో హండ్రెడ్ రూపీస్ అని. సరే అన్నీ వేస్ట్ అనుకుంటే బతకలేములే అనేసి వదిలేసాను. ఇవే కాకుండా ఇంకొక పని చెయ్యాలి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. కొన్ని కొన్ని బ్లౌజెస్ ఖరీదు పెట్టి కొనుక్కుంటుంటాం, కలర్స్ పోతూ ఉంటాయి. లేదు కొన్ని శారీస్ ఖరీదు పెట్టుకుంటాం, అది కలర్స్ పోతుంటాయి. అలా పోయినప్పుడు ఇంత ముందు రోజుల్లో అయితేనండి మనకి కలర్స్ వేసి ఇచ్చేవాళ్ళు, లంగాలైనా జాకెట్లైనా చీరలకైనా చక్కగా రంగులు వేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం అలాంటి వాళ్ళు దొరకట్లేదండి కలంకారీ రంగులు. అందుకని చెప్పేసి నేను మీషోలోనే కదం కలర్స్ అనేసి ఇవి తెప్పించుకున్నాను. పది రంగులు ఉంటాయట. ఏ చీరకైనా చొక్కాలకైనా ప్యాంట్లకైనా ఏదైనా సరే మనం ఎంచక్క ఇలా టెన్ కలర్స్ వస్తాయి అంట. దీంట్లో కూడా నేను కలర్స్ వేసి ఆ శారీస్ కూడా ఎలా వచ్చినాయో, పట్టు చీరలకైనా సిల్క్ చీరలకైనా నైలాన్ అయినా కాటన్ అయినా దేనికైనా పనికొస్తాయి, ఉపయోగపడతాయి అని చెప్తున్నారు. ఒకరు ఇద్దరు వేసుకున్న వాళ్ళు కూడా బాగానే ఉన్నాయి అని రివ్యూలు ఇచ్చినట్టున్నారు, అందుకనే తెప్పించాను అనమాట. ఇలాంటివి అన్ని కలర్స్ ఉండే ఒక టెన్ వచ్చినాయి అనమాట. ఇదైతే ఫోర్ హండ్రెడ్ పడిందండి. ఫోర్ హండ్రెడ్కి ఒక ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ తక్కువ. అంటే ఇవి ten pieces, ten colours ten pieces వచ్చినాయి. వాటిల్లో ఏదో ఫిక్స్ అవ్వడానికి ఇలాంటివి ఉంటాయటండి, కలర్ ఫిక్స్ అయ్యాయి ఉంటాయి. ఆ కలర్తో పాటు డీ ఫిక్స్ డై ఫిక్స్ అని ఉంటుంది. కలర్ పోకుండా మనకు ఫిక్స్ అవ్వడానికి ఇలాంటివి కూడా ఉంటాయి. ఇవి ఒక టెన్, అవి ఒక టెన్ వచ్చాయి. వీటితో నేను శారీస్ కలర్స్ వేసేటప్పుడు మీకు చూపిస్తాను. మా ఫ్రెండ్ కూడా ఒకరు వాళ్ళ బాబు షర్టులకు కూడా కొంచెం కలర్ వేసినట్టున్నాయి, వాటికి కూడా వెయ్యాలి అంటున్నారు. ప్యాంట్లకైనా జీన్స్ ప్యాంట్లు, షర్టులు, మన టూ బై టూ జాకెట్లు అయితే కొంచెం త్వరగా బ్లూ కలరు, రాణి కలర్ లాంటి ఊరికే కలర్ వెలుస్తుంటాయండి. అలాంటివి కుట్టుకూలే అవుతుంది. నూట యాభై రూపాయలు రెండు వందలు తీసుకున్నారు ఒక బ్లౌజ్ కుట్టాలంటే. అలాంటప్పుడు ఒక రెండు మూడు కలిపి మనం ఇద్దరు ముగ్గురం కలిపి తెచ్చుకున్నామంటే ఒక టెన్ కలర్స్ మనం కలర్స్ తెచ్చుకొని పంచుకున్నాం అనుకోండి. ఇప్పుడు మేము ఇద్దరం కలిసి తెచ్చుకున్నాం ఫోర్ హండ్రెడ్, సరే ఒక టూ హండ్రెడ్ వేసుకున్నా చూద్దాం ఎంత ఉపయోగపడతాయో. పనేం లేదు కదా ఈ సమ్మర్లో ఏదో ఒకటి పని చేయాలని ఇవి తెప్పించుకున్నాను అనమాట. ఇదే కాదు, ఇక మనం ఆన్లైన్లో చూస్తూ ఉంటే రకరకాలైనవి ఉంటాయి. నాకు కాలికి కొంచెం మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి కదండి, దానికి కాలి పట్టి ఒకటి కాలి గట్టిగా టైట్గా ఉంటానికి నీ ప్యాడ్ ఒకటి తెప్పించుకున్నాను. అదే కాకుండా ఇంకా నేను బాత్రూంలో చూపిస్తాను ఇప్పుడు మీకు. బాత్రూంలో కానీ మనకి జారుతుంది అనుకున్న ప్లేసుల్లో కార్పెట్స్ వేసుకుంటూ ఉంటాం. అది కిచెన్లో కార్పెట్స్, జనరల్గా కిచెన్ అనగానే తడి తడిగానే ఉంటుంది. ఆ తడిలో గబుక్కునే ఈ రోజుల్లో మనకు ఉండే మార్బుల్స్ గ్రానైట్స్ మీద జారిందనుకోండి, పాత రోజుల్లో అయితే ఓన్లీ బెనికిందమ్మా అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదండి, బ్రేక్ అయిందంటే మంచంలో కూడా ఉండాల్సి వచ్చిన రోజులు వస్తున్నాయి. అంటే అవి ఎంత ఈజీగా ఇరిగిపోతున్నాయి, మన ఎముకలు పుష్టి లేకో ఏమో కానీ. అందుకని బా కిచెన్లో ఉండడానికి కూడా ఒక మ్యాట్స్ తెప్పించాను, అది కూడా చూపిస్తాను, దీని వెనకే చూడండి ఫ్రెండ్స్. అది కూడా నాకు ఉపయోగమే అనిపించింది. ఒక టూ హండ్రెడ్ పెడితే మనకి లైఫ్ ఒక టూ త్రీ ఇయర్స్ వచ్చినా చాలు కదండి, భయం లేకుండా వంట చేసుకోవచ్చు. అదే నీ ప్యాడ్స్ అనుకోండి, నేను ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు అనుకుంటుంటే తెచ్చుకునే కొన్ని సెట్ అవ్వట్లేదు. సరే ఇది చూద్దామని బయట నుంచి తెప్పించాను, అది సెట్ అయితే ఉంచుకోవటం, సెట్గా మనం రిటర్న్ పెట్టేసుకోవచ్చు. మనకి ఈ ఆన్లైన్లో తెచ్చుకున్న వాటి వల్ల కొంచెం ఉపయోగం అనిపిస్తుంది. ఏంటంటే మనం నచ్చకపోతే రిటర్న్ చేసుకోవచ్చు కదా. అయితే కాకపోతే కొంచెం మనీ వేసి మనం కట్టుకొని మళ్ళీ రిస్క్ తీసుకోవాలంటే అందరూ చేయలేరు, కానీ మనకు నచ్చి కావాలనుకున్నవే తెచ్చుకోండి. సరే, నేను కలర్స్కి చీరల కలర్లు వేసినప్పుడు ఎలా వచ్చినాయి, అలాగే ఈ సోపులు ఎలా తయారు చేశాను, ఆ వీడియోలు కూడా తప్పనిసరిగా వస్తాయి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీస్ చాలా ఉంటాయండి. అవే కాదు, మా స్కూల్ విషయాలు, నేను ఎక్కడికైనా టూర్లు వెళ్ళినప్పుడు ఆ విశేషాలు, నా పిల్లల్లో ఉన్న టాలెంట్స్, మన్ మంచి మంచి రోజులు చేస్తూ ఉంటాం కదా, ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చేసే రోజెస్, ఆ రోజుల గురించి, చిల్డ్రన్స్ డే అని, గాంధీ జయంతి, అలాగే మనకి అన్ని ఫంక్షన్ ఫంక్షన్ స్కూల్లో జరిగే ఫంక్షన్స్ అని వీడియోలు తీసి పెడుతూ ఉంటాను. అవన్నీ కూడా చూడండి. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. మీరు కూడా ఏదైనా ట్రై చేయాలంటే చేసి మీ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి, ఎలా ఉందో ఏంటనేది. నేను ఎందుకు చెప్తున్నాను అంటే అందరికీ కొన్ని కొన్ని తెలియకపోవచ్చండి, మనం తెలుసుకుంటూ ఉంటే అవన్నీ తెలుస్తూ ఉంటాయి, అందుకే చెప్పాను. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends. Bye అండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Bye bye friends.